శివో అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడు. కాసిని నీళ్లు లింగంపై పోస్తే సంతోషించి సర్వైశ్వర్యాలను ప్రసాదిస్తాడు పరమశివుడు. శివలింగంపై నీళ్లతో అభిషేకం చేసి పూలు, పత్రి, దళాలను ఆయన శిరస్సుపై ఉంచేవాని ఇంటిలో దేవతల గోవు కామధేనువు కాడి పశువుగా పడి ఉంటుందట. కల్పవృక్షం అనే దేవతావృక్షం ఇంటి ఆవరణలో మల్లె చెట్టులాగా ఉంటాయట. శివార్చన అభిషేకం చేస్తే అన్ని అభీష్టములు నెరవేరుతాయి, సకలైశ్వర్యములు సమకూరుతాయి. నిశ్చల భక్తితో కొంత జలంతో అభిషేకించినా ఆయన సుప్రసన్నుడు అవుతాడట, మన అభీష్టాలు నెరవేరుస్తాడట. అందుకే ఆయన భోళాశంకరుడు. హిందువుల అర్చనా విధానంలో ఎంతో ప్రాధాన్యం కలిగిన అభిషేకానికి ఎన్నో ద్రవ్యాలు వాడుతూ ఉంటాం. అలా మనం వినియోగించే ఒక్కో ద్రవ్యానికి ఒక్కో విశిష్టత, ఒక్కో ప్రత్యేక పరమార్థం ఉన్నాయి. అవి తెలుసుకోవడం వల్ల నిత్యారాధకులకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసౌఖ్యాలు ఉంటాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం, బలం. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యాభివృద్ధి. చెరుకు రసం లేదా పంచదారతో అభిషేకం చేస్తే దుఃఖనాశనం అయ్యి ఆకర్షణ కలుగుతుంది. తేనెతో అభిషేకం చేస్తే తేజోవృద్ధి అవుతుంది. భస్మజలంతో అభిషేకం చేస్తే మహాపాపహరణం జరుగుతుంది. సుగంధోదకంతో అభిషేకం చేస్తే పుత్రలాభం కలుగుతుంది. పుష్పోదకంతో చేస్తే భూలాభం కలుగుతుంది. బిల్వజలంతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యుహరణం కలుగుతుంది. రుద్రాక్షోదకంతో అభిషేకం చేస్తే మహా ఐశ్వర్యం కలుగుతుంది. సువర్ణ జలంతో అభిషేకం చేస్తే దరిద్రనాశనం జరుగుతుంది. అన్నాభిషేకంతో అభిషేకం చేస్తే సుఖజీవనం కలుగుతుంది. ద్రాక్షరసంతో అభిషేకం చేస్తే సకల కార్యాభివృద్ధి జరుగుతుంది. నారీకేళ జలంతో అభిషేకం చేస్తే సర్వసంపద వృద్ధి కలుగుతుంది. ఖర్జూర రసంతో అభిషేకం చేస్తే శత్రునాశనం జరుగుతుంది. గరిక జలంతో అభిషేకం చేస్తే ద్రవ్యప్రాప్తి కలుగుతుంది. ధవళోదకంతో అభిషేకం చేస్తే శివ సాన్నిధ్యం కలుగుతుంది. గంగోదకంతో అభిషేకం చేస్తే సర్వ సమృద్ధి సంపదల ప్రాప్తి కలుగుతాయి. కస్తూరి జలంతో అభిషేకం చేస్తే చక్రవర్తిత్వం వస్తుంది. నేరేడు పళ్ళ రసంతో అభిషేకం చేస్తే వైరాగ్య ప్రాప్తి కలుగుతుంది. నవరత్న జలంతో అభిషేకం చేస్తే ధాన్య గృహ ప్రాప్తి కలుగుతుంది. మామిడి పండు రసంతో అభిషేకం చేస్తే దీర్ఘవ్యాధి నాశనం అవుతుంది. పసుపు కుంకుమ నీళ్లతో అభిషేకం చేస్తే మంగళప్రదం కలుగుతుంది. విభూతితో అభిషేకం చేస్తే మాత్రం కోటి రెట్ల ఫలితం కలుగుతుంది.